చెక్కు
మరి నేనే లేక దీంతో చెక్కన్నా. ఏ లైన్
లేదు నాకు.
చి రాంగ్ వచ్చింది, ఆగు.
నువ్వే రాంగ్ చేసి మళ్ళా రాంగ్ వచ్చింది.
మొత్తం ఫ్రెష్ చేసి మంచిగా ఆడాలి. ఇలా అయిపోయే వరకు వాటర్
వాటర్ ఎక్కడ పెట్టింది? వాటర్ కింద పెట్టి
వాటర్ కావాలంటే
బాగా వాటర్ పోయకు.
మనం ఈ ఐస్ క్రీమ్ దొరకపోతే ఇప్పుడు
ఏ ఉంచు లీనా, వాటర్ కిందన పెట్టు, అవసరం అవుతుంది.
కొన్ని వాటర్, కొన్ని వాటర్, కొన్ని వాటర్.
అదొకటి అయింది. ఇటు పెడదాం.
అంత వేంది కాదు, క్లీన్ చేయాల. నాదైతే అయిపోయింది. కొన్ని
నువ్వు ఫస్ట్ అది పెట్టు.
మంచిగా పెట్టు,
అయిపో ముందుకు గుంజుకుంటాను. అబ్బు వచ్చి
మంచిగా పెట్టు, ఇట్లా దగ్గరకు వద్దు.
అయిపోయింది. ఇట్లనే పెట్టుడు,
మళ్ళీ ఇలా పెట్టుడా?
అన్నీ స్ట్రైట్ పెట్టుల్లి.
పిచ్చి పిచ్చి పెట్టాలి, ఆయన తెలుగు ఖరాబ్ అవుతుంది.
అయిపోయింది ఒకటి.
మీరు ఉట్టిగా ఎందుకు కూర్చుంటారు?
ఏం చేయాలి?
ముద్దపప్పులు కొంచెం వస్తున్నాయి. ఏమన్నదే పోరా సామాను, సామాను ఏమన్నదే పోరాదు.
మంచిగా కూర్చున్నా ఏమన్నా రేపు. ఏ సామాన్?
ఏం చేయమన్నా
ఇల్లు కట్టినాక ఏం తెస్తారు?
అది ఏం చెప్తారు నాకే తెలియదు, చెప్పు.
ఇల్లు కట్టినాక
అక్కడ బోళ్ళు ఉన్నాయి,
బోలు తేపునాడు.
బోల్ బోల్ ఎవరి దగ్గర ఉన్నాయి?
తేపోనాడు మరి. ఈమె దగ్గర ఉన్నాయట, తేపో.
ఇగో ఫస్ట్
మా దగ్గర కూడా ఉన్నాయి, కాకపోతే అవి స్టీల్, కాకపోతే అవి చిన్నవి చిన్నవి.
బీరువాలా
కాకపోతే మా మమ్మీ గుల్లం వేసింది.
మా మమ్మీ బీరువాకి తాళం వేసింది మీద.
బీరువాలు ఉన్నాయా?
ఇయ్యా అని చెప్పక గట్ల చెప్పు అవసరం
వాడిని వాళ్ళ ఇంటికి అన్నా ఇప్పుడు.
పెట్టు నాకునా నిన్ను కాదు కానీ
పెట్టిన అయిపోయింది. అందుకే బాగా మట్టి పోయి లూజ్ లూజ్ అయింది.
దాంతో నీళ్ళు ఎందుకు చేస్తాను చెప్పు మరి.
ఇగో నా చూసుకో ఎట్లా కట్టిందో.
ఎవరు
నువ్వు కనుక కట్టినావు లే చెల్లే.
పోయి
మొత్తం అంటున్నా చేతులకి.
ఒక్కటి.
స్టేట్గా ఉన్నదానే ఇది.
సాయంత్రం అవుతుంది.
ఇప్పుడు కట్టేది
ఇప్పుడు ఏం చేస్తాం?
ఏం లేదు, పైన వేసుడే.
పువ్వులు తీసుకురాపో.
పూలు పూలు కావాలి, బోళ్ళు కావాలి.
పో వాటర్ తీసుకురా పో.
బోలు కావాలి, పువ్వులు కావాలి.
ఇప్పుడు
పూలు ఎందుకే?
పూలు ఎందుకు? పూలు వామిని వాళ్ళ ఇంటికాడ ఉన్నాయి.
పూలు కావాలి ఇట్లా
పూలు వామిని వాళ్ళ ఇంటికాడ ఉన్నాయి.
ఇగో మరి ఇవన్నీ ఇల్లు కట్టినాక కింద ఒకటి బండి ఎత్తాం. బండి అన్నీ దాన్ని వేసి డొక్కం ఎత్తాం.
నువ్వు ఎక్కడ తాగుతానో చూడు, అది చూడు ఇది చూడు.
స్టేట్కున్నదా? పూలు పెడదామా ఇట్లా ఇట్లా దీనికి దానికి అట్లా పెడదాం.
అల్లాలే మరి.
వామని వాళ్ళ ఇంటికాడ ఉంది.
అల్లాలే.
నేను అల్లుతా.
అసలు పూలు తెంపుకరా పోలే.
దవ్వు.
వామని వాళ్ళ ఇంటికాడ ఉన్నాయి కదా, తెంపుకరా పోలే ఎవరన్నా ఒకరు.
నువ్వు.
మా నేను పోతాను, డాడీ
సరే. అసలే మీకు వాళ్ళకి లొల్లయింది.
వంకర ఉన్నది అది.
స్టేట్ ఉంది.
ఇగో ఇది చూడు, ఇది చూడు.
నీకు ఎన్నిసార్లు చెప్పినా అర్థమే కాదు.
ఇగో.
అరే మొత్తం ఖరాబ్ అయింది.
ఇట్లా సీటు గిట్ల గిట్ల.
మట్టి పోయి స్వీటీ.
పూలు తేపోలే.
ఇల్లు కడుతున్నాం.
పెద్ద రాయేస్తారు. ఆ సరిపోదు.
చింపి ఇది ఒకటి అదొకటి వేద్దాం.
లీనా నాన్న, అరే వామిని వాళ్ళ ఇంటికాడ పూలు తేపోలే ఎవరన్నా ఒకరు.
ఇయ్యవా?
విన్ని తేపోవే, విన్ని తే. లీనా లీనా
మరి కాదు, చిన్న ఉంటే బాగుండు.
పూలు తేపో.
ఇగో ఇది హైట్ బాగా పెద్దగా ఉన్నది.
వామిని వాళ్ళ ఇంటికాడ ఉన్నాయి పోవే. విని ఆమెతో పో.
ఈ రెండు పెద్దగా ఉండాలి.
చాడ తెంపుకరా, వామిని వాళ్ళ ఇంటికాడ ఉన్నాయి పో అక్కడ.
దా భయం అవుతుంది. గట్ల అడ్డ గౌతమ్ అక్క.
అట్లా ఆగవు అవి.
ఈ మధ్యలో పెట్టాలి, మధ్యలో ఒకటి.
మధ్యలో ఒకటి కట్టే పెట్టు మరి, ఆడు ఉంది కదా.
మధ్యలో అది సరిపోదు.
మధ్యలో వద్దావు
ఇగో ఇది అది ఇచ్చిన ఒకటి తెచ్చావు కదా.
మొత్తం.
అదే అది.
ఏంటిది?
ఏం కాదు, అది కిందికి పెట్టేసి
అదే నేనా?
ఏదో
ఇదే.
కట్టపుల్లతో అవుతాయి, ఇదంతా ఖరాబ్ అవుతుంది.
నాది.
అగ్గో కట్టెపుల్ల.
అవలేవి.
ఓ
చాలు, అంత అవసరమా?
ఏదైనా అక్కడ పూలు తెప్పాలంటే ముద్దపప్పులాగా కూర్చున్నారు.
అరే బాగా అంటాను కదా.
ఒక్కరు నడిస్తే
చాలు స్వీటీ.
చాలే పోరే. అలా మట్టే సరిపోలేదు, చాలే. ఇంకింత తవ్వాలి.
నిలవండి.
మళ్ళీ మట్టి ఎందుకు వస్తుంది? మట్టి పోతే అతుక్కోదే.
మట్టి పోతేనే అనుకున్నా, అదేంది?
ఇగో నీ చూడు ఎట్లున్నాయో వంకర. గింత మట్టి పోసినావా?
వేసాన్ని తీట తీట ఉన్నాయి. ఇంత మట్టి పోతారే నాన్న ఎవడు?
శ్రీవర్ష కొంచెమే పోసింది మట్టి.
కింద పడతాము. మట్టి పోయిపోతే ఏం చేస్తారు ఇక?
మట్టి పోతేనే ఎక్కువైతుంది బిత్తిరిదా.
బిత్తుదాన గిత్తుదాన అనుకుంటా.
ఏ పొక్క కొంచెం కదా అవి.
వస్తాను.
ఈడ పెట్టుకో మామ, నేను తిత్తా. నువ్వు
అది ఇంకా ఖరాబ్ అయింది, పెట్టు. దాని చుట్టూ మట్టి వేసి ఇట్లా
నువ్వు అది ఇదన్న పట్టుకోటు.
సౌండ్ వినిపిస్తుంది.
వస్తుంది. ఇగో నా
ఇంకా నీళ్ళెందుకు పోతాను?
ఇంకా పెద్ద బండ.
బండలు ఎందుకు? ఇంకా బండ ఈ బండలు.
అవునా?
ఇప్పుడు ఎట్లా పెద్ద ఏ అది కాదు.
ఓ పిచ్చి, అది అక్కడ పెడతారా మధ్యలో? అది లేదా? ఎట్లా పెడతావే మధ్యలో?
కలదంటే
లేదు స్వీట్, ఇది అవసరం లేదు.
లే లే, నేను ఈ మధ్యలో ఎందుకంటే మట్టి మట్టిదేనా?
ఇట్లనా? కింద చూస్తా కనబడుతుంది నాకు.
చెప్తాను. ఆడ సిమెంట్ ఎత్తాను కదా మా మామ వాళ్ళ ఇంటికాడ.
ఏం చేస్తావు?
అన్న అక్క.
ఇటుక పెట్టాలు పెడదాం. ఏమో
సైడ్కా ఇటుక పెట్టెలు ఎక్కడ?
పోరకన్నా ఇటుక పెట్టాలు తెచ్చుకో.
పోరకన్నా, పోరకన్నా పడ్డది అక్కడ పోరకన్నా.
ఇటుక పెట్ట ఒక్కటే. చెప్పినా మీరు ఇంటలేరు.
తెలిసిపోలే లే అని చెప్పిన పిచ్చుకోమలే పట్టుకున్నావని బాగా స్టైల్ చెప్తున్నావు. వంకర పోతుంది, ఇట్లా పెట్టమన్నాడు.
అక్కడ మీ వాయిస్ వినబడుతుంది.
సరేలే. సుత్తు కుడుతుడు గదమకనే కనబడతలేదు.
మమ్మీ స్వీట్ నీ తల్లి ఇప్పుడు స్ట్రేట్
ఇంకా గిమ్మె గదిమక కనబడతలే, జరుగులే, అందరి ముందే ఉంటారు.
పెట్టేదేదో కరెక్ట్గా పెట్టు, స్ట్రేట్గా పెట్టు.
నువ్వు చేసిన ఆయన కరవడ ఇట్లా ఉన్నది.
పోల్స్ కదా మరి. ఇంకొకటి పెట్టు. హాయ్ ఫ్రెండ్స్,
మా వీడియో చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సోప్ సోప్ చేయండి.
అందమా చూడండి మేము ఇల్లు కడుతున్నాం అని అందాం, సరేనా?
చూడండి మేము ఇల్లు కడుతున్నాం.
ఇప్పుడే హాయ్ చెప్తాం, చెప్పే. హాయ్ ఫ్రెండ్స్, చూడండి మేము ఇల్లు కడుతున్నాం. మా ఇల్లు ఎట్లుందో లైక్ చేయండి.
శ్రీవర్ష ఆడికన్నా నేను ఇల్లు ఆ గౌతమ్ది నీదే మచ్చలేదు ఇంకా.
ఫస్ట్ మూసుకోను.
నేను మట్టి ఎందుకు వేసినా అదుగుతుంది.
షీనొత్తం పట్టుకుంటావానే నీకు ఇడబట్టేలు.
కింద పడతాను గౌతమ్. ఏం తెమ్మంటే ఏం చెప్తాను?
ఓకే
ఇటుక పెట్ట.
బాడీ స్టైల్ చేస్తాను శివర్ష.
ఇది ఆయన మంచిగా ఇటుక పెట్టలు లేవు, ఇటుక పెట్టలు లేదు.
మంచిగా పెట్టు, దూరం. ఇది కనిపిస్తుందా అలా?
అరే
పోలీస్
అరే గౌతమి
ఇటుక పెద్దలు ఎక్కడ ఉంది? ఇటుక పెద్దలు లేవు. చీ, అంత మంచిగా ఉంటలేదు కదనే.
నాకు చేయను.
సరిపోతాయి ఐదుకి.
మళ్ళీ దాన్ని గెలికియకు. బుట్ట అంత తెచ్చిల్లు సరిపోద్దా?
సరిపోతుంది.
ఒకసారి ఇయ్యరా అది.
ఇదే రాదిత్య.
ఈ 10 మంది పుడతారా?
మళ్ళీ తేపరు గుడ్డు.
మొత్తం అయిపోయింది అది.
మీ మమ్మీ నీ
దాని లేదా?
1 2 10.
ఒక మనిషికి రెండు పట్టుకొని రాలి.
ఇక్కడ రావాలి అసలు. ఇక్కడ
ఏడ పని లేదు, ఏడుంది వాళ్ళకి.
సైడ్లకి ఇటుక పెద్దలు పెడదాం, సైడ్లకి ఇటుక పెద్దలు పెడదాం.
ఇక్కడ పెట్టాలి.
పైన అది ఉంటలేదు.
నాలుగు పడతాయి.
పైన అది ఉంటలేదుగా, ఇంకేం పెడతాం?
నీళ్ళు పోయింది దాని మీద.
నీ మీద.
ఏం చేస్తాను?
ఇల్లు కడుతున్నా.
ఇల్లు కట్టి ఏం చేస్తావు?
ఏం లేదు, ఆడుకుంటా.
ఆడుకుంటావు? ఏం ఆట ఆడతావు?
ఇల్లు కట్టుకుంటాను, ఆడుకుంటాం.
ఏం ఆట?
అరే బోలాట. నువ్వు కూడా ఆడతావా ఏంది?
అగ్గో వాడు తెస్తాను కానీ ఇటుక పెద్దలు ఎత్తలే.
సిమెంట్ ఎందుకు తెస్తాను?
ఒక్కటే లేస్తుందా అరే నీకు?
చెప్పిండు హరీష్ బాబాయ్తో చెప్పిండు అంకులు.
అంకుల్ చెప్పిండు తెలుసా? ఆ ఇటుక పెట్టలేదు, అవి సగం సగం చేద్దామా? నాలుగు అయిపోతాయి కదా. సగం సగం.
ఓ, ఈ స్వీట్ పడకాల్సింది.
ఇగో.
ఇటుక పెద్దలు. ఇప్పుడు ఇటుకలు దాచిపెట్టుకున్నాడు, ఇటుకలు దాచిపెట్టుకున్నాడు.
ఓయ్, గక్కడ పోయి తల మీరు ఇటుకలు గవి దొరికినా మీకు?
ఏంది బాబాయ్, ఏంది మా డాడీ ఏమన్నా ఇల్లు కట్టడానికి?
మన కారు లెక్క కాదు.
ఈ మధ్యలో పోయి
ఈడ పెట్టింది ఉరికొచ్చి.
అబ్బా నువ్వు పెట్టలే.
ఇక మళ్ళా
మధ్యలో పోయి
ఇది పెట్టాలి సపరేట్గా.
మళ్ళీ ఇచ్చాడు పెట్టుది.
పెడతాను.
ఈ మాల్ కూడా పట్టుకొచ్చిలా?
మామి తీసుకుపో, మేము ఉంచాము ఈడ.
సిమెంట్ ఎవరు తెచ్చిల్లు?
ఆదిత్య.
తెమ్మన్నట్టున్నారు.
1000 రూపాయలు పట్టుకు ఎవరు ఇస్తారు 1000 రూపాయలు ఇది?
నాకైతే
నా నిన్నేమన్నా తెచ్చిందా? ఆయననే తెచ్చిండు.
నన్ను ఇన్వాల్వ్ అయినావు కదా.
నేను దాన్ని కూడా సిమెంట్ ముట్టుకొని కూడా ముట్టుకోలే.
నీ చేతులు చూపి అంత మంచిగా.
మట్టి ముట్టుకున్నా నేను, సిమెంట్ ముట్టుకోలే. మట్టి ముట్టుకున్న సిమెంట్ ముట్టుకోలే నేను. సిమెంట్ ముట్టుకున్నా
నువ్వే కలర్.
నువ్వు నాడు ఇంటికి రాబోదు.
దొబ్బేసి
సినిమా ఇస్తా పాటు ఇస్తారట. పుష్ప సినిమా ఇస్తా పాటు.
మామ ఇంకొకళ్ళ కాడ దొంగ చేస్తే మనం ఇంకొకళ్ళు.